హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు నేను చిట్టి ముత్యాలతో పులావ్ రెసిపీ అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ స్మెల్కి కడుపు నిండిపోతుంది, అంత బాగుంటుంది. ఈ rice కి చాలా స్మెల్ ఉంటుందండి. ఇలా పులావ్ అయితే రెడీ చేసి చూడండి, ఏ కర్రీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే చిట్టి ముత్యాలు, చిన్న చిన్న బియ్యం అనమాట. ఇవి మార్కెట్లో అవైలబుల్లో ఉన్నాయండి. బాస్మతి rice ఎలా దొరుకుతుందో ఇది కూడా దొరుకుతాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒక రెండు గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా టూ గ్లాసెస్ తీసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యంని నీట్గా కడుక్కోవాలండి. ఒక టూ త్రీ టైమ్స్ అలా బాగా కడుక్కుంటున్నాను. ఇలా కడిగిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి తర్వాత వేరే వాటర్ అయితే వేసుకొని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. ఇదైతే ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. కొబ్బరి చూసుకొని వేసుకోండి కొలతలు. నేనైతే ఒక సగం కొబ్బరి అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి ఇందులో. దీన్ని మెత్తని పేస్ట్లా చేసుకొని ఇందులో వాటర్ అంతా తీసేసుకుంటున్నాను. ఇది మే కొబ్బరి పాలు అయితే రెడీ అయిపోయింది. ఒక గ్లాస్ అయితే కొబ్బరి పాలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి బిర్యానీ మసాలా మొత్తం ఉంటాయి కదా, అవి వేసుకోవాలి. అలాగే ఆనియన్, ఒక పెద్ద ఆనియన్ చిన్న చిన్న సన్నగా కట్ చేసుకున్నానండి, ఇది కూడా వేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను ఒక రెండు మూడు. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పాలు ఉన్నాయి కదా అండి, కొబ్బరి పాలు, ఒక గ్లాస్ కొబ్బరి పాలు అయితే ఇందులోకి వేసుకున్నాను. ఇంకొక గ్లాస్ అయితే మంచినీళ్ళు అయితే వేసుకుంటున్నానండి. రెండు గ్లాసుల బియ్యానికి రెండున్నర గ్లాసులు అయితే వాటర్ వేసుకోవాలి కదా. నేను ఒక గ్లాసు పాలు వేసుకున్నాను, ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఫ్రెష్ పుదీనా అండి, చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని ఇది కూడా వేసుకుంటున్నాను. పుదీనా ఈ టైంలో వేస్తే చాలా బాగుంటుందండి. ఈ వాటర్ అంతా మరుగుతుంది కదా, ఫ్లేవర్ అంతా వాటర్కి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యం అయితే వేసుకుంటున్నాను.
ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో క్యారెట్ ముక్కలు అలా కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇలా బాగా ఉడికించుకోవాలి rice ని అయితే. వాటర్ మాత్రం కరెక్ట్ కొలతల ప్రకారమే వేసుకోండి, అప్పుడే చాలా బాగా పుల్ల పుల్లుగా వస్తుంది అన్నం అయితే. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను. ఫైనల్గా రెడీ అయిపోయిందండి rice అయితే. చూడండి ఎంత బాగా అయిందో, స్మెల్ అయితే చాలా అదిరిపోయిందండి. వీడియోలో అయితే మీకు తెలియదు కానీ రియల్గా వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చిట్టి ముత్యాలతో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చిట్టి ముత్యాలు కోడి పలావ్ కూడా సూపర్ ఉంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.